అలాగే మామూలుగా పిలిచాడమ్మా, తెచ్చాను అనుకున్నాడు అంతే.
తీసుకొచ్చారు. పువ్వులన్నీ తీసుకురండి అబ్బా.
అమ్మా
ఇక్కడ ఉన్నాయి పువ్వులు. ఓ అమ్మ దూరం. ఆ పువ్వులు తెంపాలి.
శ్రీను అప్పుడు.
వాళ్ళకి బ్లీచింగ్ పౌడర్ చల్లేదానికి కూడా డబ్బులు లేకుండా పోయింది. అరే అయిపోయింది, ఆ 5 సంవత్సరాలు అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మేము వచ్చాం. మేము వచ్చిన తర్వాతనైనా నాయన మేము ఇంత గ్రాంట్ ఇస్తున్నాం ఎన్ఆర్జీఎస్ లో, కనీసం తీర్మానాలు ఇవ్వండి అంటే ఈ రోజుకి కూడా తీర్మానాలు ఇవ్వకపోతే నిన్ను గెలిపించిన పరిస్థితికి నువ్వు ప్రజలకు ఏం చేస్తున్నావు అన్న సంగతి ఆ ప్రెసిడెంట్ గారు కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ దయచేసి ఆలోచించుకోవాలి. నేనేదో పార్టీల గురించి మాట్లాడడానికి రాలే, జనాలు వర్సెస్ ఒక మంత్రి హోదాలో అంతకన్నా ముందు మీ ఎమ్మెల్యేగా మాట్లాడుతున్నాను. ఈరోజు అన్ని గ్రామాలే బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అధికారంలోకి వచ్చారు, మళ్ళీ ఈ సంవత్సరం పాటు ఎన్ఆర్జీఎస్ ఫండింగ్స్ వచ్చినాయి, అవి మీరు తీర్మానం ఇస్తే రోడ్లు వేసే పరిస్థితి. ఈరోజు ప్రతి చోట కూడా 25 లక్షలు పెట్టి 50 లక్షలు పెట్టి మనం రోడ్లు వేయించుకున్నాం. కొన్ని ఊర్లో అయితే 2 కోట్ల రూపాయలు కూడా రోడ్లు వేయించుకున్న పరిస్థితి. ఈ రోజు నేను ఏమంటే దయచేసి మీ అందరి దగ్గర ఒకటే విన్నపం, ఉన్న ప్రెసిడెంట్ గారిని కూడా నేను సభాసాక్షిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా ఇంకా నీకు టెన్యూర్ ఉంది పడుతున్నాం కాబట్టి మేము ఆల్రెడీ ఆ సర్వే మేము చేసుకుంటున్నామమ్మా. ఇప్పుడే చెప్పాను సెక్రటరీ గారికి మొత్తం అధికారులందరికీ కూడా, ప్రతి గ్రామంలోని ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో మాకు లిస్ట్ అవుట్ కావాలి, ప్రతి గ్రామంలో నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారో మాకు లిస్ట్ అవుట్ కావాలి, ఇంకా పెన్షన్ రావాల్సిన వాళ్ళు. దాన్ని బట్టి మేము ఫర్దర్గా ఈ 4 సంవత్సరాల టైం ఉంది ఇంకా మాకు, ఈ 4 సంవత్సరాల కాలంలోని కూడా మీకు ఎలా ఉపయోగపడాలి, ఎలా చేయాలి, తర్వాత మీ దగ్గరికి వచ్చి అమ్మ నాకు ఓటేయండి అని అడిగేదానికి ధైర్యంగా ముళ్ళు మీద చేసుకుని రాగలగాలి మీ ఊర్లో. ఆ రకంగా చేసుకునే దానికి ఈరోజు మేము సిద్ధపడుతున్నాం. దానిలో భాగంగానే మీ అందరి దగ్గరికి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. మీ కష్ట సుఖాలు అన్నింటిలోని కూడా మేము పాలు పంచుకుంటాం. మీ గ్రామ అభివృద్ధికి మీరు మాకందరికీ కూడా సహకరించమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. ఒకటే చెప్తున్నా, ఈరోజు మేము ఇందాక ఒక ఆమె వచ్చి అడిగిందమ్మా, నాకు ఉపాధి లేవు, ఆడవాళ్ళు ఉంది ఇంట్లో. కూర్చో కూర్చో పర్లేదు, కూర్చో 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 కూర్చో, నాకు అర్థమైంది కదా, నీ గురించి చెప్తున్నాను తల్లి, కూర్చో. ఇప్పుడు ఆ ఇల్లుల సంగతి చాలా ప్రాబ్లంగా ఉంది. చాలా మంది ఏం చేశారంటే లోతట్టు ప్రాంతాల్లోని వేటమ్మా జగనన్న కాలనీ అని చెప్పి మునిగిపోయే ప్రాంతాల్లోని శ్మశానాల్లోని తీసుకెళ్లి ఒక సెంటు సెంటు స్థలం ఇచ్చి మీ చావు మీరు చావండి అని చెప్పి వదిలేశారు. కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కలిపి ఇలాంటి గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని వాళ్ళకి 3 సెంట్లు స్థలం ఇవ్వాలి అంటే దగ్గర దగ్గర 100 పెన్షన్ కూడా పార్టీలేమీ ఆలోచించలేదు కదా. ఈరోజు గ్యాస్ కనెక్షన్లు ఇచ్చాం. పార్టీలు ఏమీ ఆలోచించలేదు కదా. పార్టీలు ఆలోచించుకుని ఎప్పుడు పార్టీ 5 సంవత్సరాలకు ఒకసారి చూసుకుందాం పార్టీలు ఏంటన్నది నువ్వు నేను తెలుసుకుందాం. ఎవరు వచ్చినా కూడా అందరికీ పనిచేయాలి. ఈరోజు నువ్వు నేను కొట్టుకున్న పాపానికి ఇలాంటి అమాయకమైన ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదు. ఈరోజు గవర్నమెంట్ వచ్చి లాస్ట్ 5 సంవత్సరాలు మీకు తెలుసు. కనీసం నేనున్న 5 సంవత్సరాల పరిస్థితి ఏంటంటే, రామాయపట్నానికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే, నేను ఎమ్మెల్యేగా ఉన్న 5 సంవత్సరాలు అప్పుడు కూడా ప్రెసిడెంట్ అవతల ప్రెసిడెంట్. అరే నాయన, పంచాయతీ ప్రతి ఒక్క పంచాయతీలో కూడా పనులైనా ఒక రామాయపట్నంలో తప్ప. నేను బతిమాలుకున్నా, అలా కాదురా నాయన తీర్మానాలు ఇవ్వండి అని. ఆ టైంలో కనీసం ఎన్ఆర్జీఎస్ నుంచి ఫండ్లు వచ్చాయి. మీకు తెలుసా, ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి పంచాయతీ ప్రెసిడెంట్లు ఎవరు నాకు 5 లక్షలు 10 లక్షలు రోడ్లకి అడిగేవారు కాదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర బోల్డు డబ్బులు ఉండేవి. కానీ పరిస్థితి ఏమైందంటే ఆ తీర్మానాలు రాక ఆ 5 సంవత్సరాలు అలా ఇబ్బంది పడ్డారు. ఇంకా మొన్న 5 సంవత్సరాలు కొన్ని వాళ్ళే వచ్చారు కదా, వాళ్ళే గెలిచారు కదా. తీసుకుందామని గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇవి వెళ్తాయి. ఇక గ్రామాల దగ్గరికి వస్తే మీ అందరికీ తెలుసు, గ్రామాల్లో పరిస్థితి ఎలా ఉండాలంటే సాధారణంగా ఎలక్షన్ల వరకే రాజకీయాలు. ఎలక్షన్ల వల్లే నువ్వు ఏ గుర్తు కొట్టేస్తున్నావా, నీకు ఈ గుర్తు కొట్టేస్తున్నావా, గెలిచిన తర్వాత అందరూ సమానంగానే చూసుకోవాలి తప్పించి వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఈ పార్టీ అని చూస్తే ఎక్కువ రోజులు మనలే. లాస్ట్ 5 సంవత్సరాలు జరిగిన పరిస్థితి అదే. కాబట్టి 11 సీట్లకు వచ్చేసారు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు తల్లికి వందనం పడింది. తల్లికి వందనం పడిందంటే అమ్మ నువ్వు ఎక్కడ ఏ పార్టీకి ఓటేసావు అని అడిగి ఇవ్వలేదే. లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరైనా ఉన్నారు అనుకుంటే హార్డ్ కోర్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నా వాళ్ళ ఇంట్లో పడకుండా లేదు కదా. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే మనం
సెక్రటరీ గారు.